ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, Ponnam Prabhakar పర్యటించారు. ఈ సందర్భంగా పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. 6 గ్యారంటీల్ని అతి త్వరలో ఖచ్చితంగా అమలు చేస్తామని రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పూర్తిగా చిన్నాభిన్నం చేసిందన్నారు. కాంగ్రెస్ హయాంలో హైదరాబాద్ అభివృద్ధి జరిగిందన్నారు. ప్రతి పైసను రాష్ట్ర అభివృద్ధికి ఖర్చు చేసి జవాబుదారీతనంతో ప్రజాపాలన కొనసాగిస్తామన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడే నాటికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉందని Ponnam Prabhakar అన్నారు.
గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చేటప్పుడు ఈరోజు మా మైలమ్మ తల్లులు, మా మహాలక్ష్ములందరూ సంతోషంగా ఉండాలి అనే ఆలోచనతోనే ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఈ విధంగా మేము రాబోయే కాలంలో ప్రజలకు సంబంధించిన సంపద తిరిగి ప్రజలకే ఇచ్చే కార్యక్రమం మా ఎజెండా. ఆర్థిక క్రమశిక్షణ తీసుకొస్తాం, ప్రజలకే తిరిగి పంచిపెడతాం. ఇదే మా ఉదాహరణ. ఇప్పటికైనా మేలుకొండి టీఆర్ఎస్ నాయకులందరూ కూడా. మేం చేసిన ప్రగతి, మేం చేసిన అభివృద్ధి, మేం చేసిన సంక్షేమం, మేము చెయ్యబోయేది కూడా యావత్ దేశ చరిత్రలకు ఉదాహరణ విధంగా చేస్తామని తెలియజేస్తూ.